కాలం ఒక రీతిలో ఉంటుందా ఉషాదేవి ఎందు గర్భిణీ చిహ్నములు కనబడ్డాయి ఇప్పుడు ఈ విషయాన్ని చూసినటువంటి వాళ్ళకి ప్రమాదం ఎవరికి వచ్చింది కాపలా కాశే వాళ్ళకి వచ్చింది లోపల కాపలాకాశం వాళ్ళకి అంతఃపురాయికి నీరు కాపలా ఉండగా నా కూతురికి గర్భం ఎలా వచ్చిందని అడుగుతాడు తప్ప ఆయన కూతురు గురించి అడగడే అందుకని వీళ్ళకి భయం వేసి ఇప్పటికైనా చెప్పకపోతే మన కుత్తుకలు తెంచేస్తాడు బాణాసురుడిని పరిగెత్తుకుంటూ వెళ్ళి బాణాసురుడికి చెప్పారు ప్రభో మీరేమనుకోకండి పెళ్లి కాకుండానే తాత కాబోతున్నారు మీ అమ్మాయికి ఇంకా పెళ్లి కాకుండా వాడికి ఎక్కడ ఆగ్రహం వచ్చింది ఎవడు ఇంత కుంటర పని చేసిన వాడు అని వేయి చేతులతో ఉషాదేవి యొక్క అంతఃపురంలోకి వచ్చాడు యమలా దుర్మతి అని అడిగాడు ఎదురుగుండ అనిరుద్ధుడు కనబడ్డాడు ఆ అనిరుద్ధుడిని పట్టుకోమన్నాడు భటుల్ని ఆ భటులందరూ వెళ్ళి అనిరుద్ధుడి మీద పడ్డారు ఆ అనిరుద్ధుడు గదాప్రహారాలతోటి బాణ ఆ భటులందరినీ పరిమారుస్తున్నాడు బాణాసురుడికి ఆగ్రహం వచ్చి నాగపాశముల చేత బంధించాడు బంధింపబడి అనిరుద్ధుడు నిలబడిపోయాడు ఉషాదేవి విలపిస్తోంది ఇదే సమయంలో పరుగు పరుగున వచ్చారు అక్కడ ఉన్నటువంటి భటులు ప్రభు మీ రథం మీద ఉన్నటువంటి జెండా విరిగి కింద పడిపోయింది అన్నాడు అన్నాడు ఇక్కడ విషయం వదిలేశాడు అక్కడ పోయేవాడు అంటే ఎవడో వచ్చేశాడు అనమాట నా వేయి చేతులతో యుద్ధానికి ఎప్పటి నుంచి రానాకి కోడిక నడవాలి ఆసు ప్రవృత్తి ఎటువంటిదో చూడండి కూతురు కూడా అక్కర్లేదు యుద్ధం కావాలి వాడికి ముందు అందుకని వాడు వీధిలోకి వెళ్ళి ఎవరు రా ఎక్కడా చూస్తున్నాడు వాడు ఎవరు వస్తున్నాడు అని ఈలోగా మరి రావలసిన వాడు రావాలి అందుకని టైం అయిపోయిందని వారం వాడు వాడున్నాడు నారదు దృఢంగులు ద్వారకలో దిగాడు దిగి ఏమి ఎరగని వాళ్ళ అనిరుద్ధుని కోసం వెతుకుతున్నట్టు నటిస్తున్నాడు కృష్ణ భగవానుడు ఆ టైం అయింది జెండా విరిగి అని చెప్పాడు అనిరుద్ధుడు అక్కడున్నాడు నాగపాశాలతో బంధించాడు కృష్ణా బయలుదేరు అన్నారు వెంటనే బలరాముడు కృష్ణుడు సాధ్యకి ప్రజుమ్నుడు కొన్ని కోట్ల సైన్యంతో ఏకంగా నదులు పొంగి ప్రవహిస్తున్నాయా అన్నట్టుగా వెళ్ళిపోయి ఆ సోనపరం మీదకి యుద్ధానికి వెళ్ళారు మంది యుద్ధానికి వచ్చేశారు వీడికి ఎక్కడలేని సంతోషం వచ్చేసింది బాణాసు వాడి దగ్గరున్న గమ్మత్ ఏమిటో తెలిసా అండి వాడు శంకరుణ్ణి పిలిచన్నాడు నువ్వు నన్ను రక్షణ చేయడానికి కదా కోటకి కాపున్నావు కాబట్టి విష్ణువు లోపలికి రాకుండా యుద్ధం శక్తి వంచన లేకుండా నువ్వు చెయ్యాలి అప్పుడే నువ్వు నా మైందు వరం నిలబెట్టినట్టు కదండి నువ్వే నువ్వు అడిగా కోరికడిగా వాడు వచ్చేసాడ నిన్ను కొట్టడానికి మీ ఇద్దరు కొట్టుకోండి నువ్వు కూర్చుంటే నేను ఒప్పుకోను నువ్వు ఏ పోస్ట్ లో ఉన్నావు కోట రక్షించేటటువంటి విధిలో ఉన్నావు నువ్వు ఆ విధి తప్పుకుంటే కదా కోటలోకి జొరబడతాడు శత్రువు అందుకని ముందు యుద్ధం నువ్వే చెయ్యాలన్నాడు భక్తవ శంకరుడు భక్తుడికి ఇచ్చిన మాట తప్పడానికి వీల్లేదు కాబట్టి ఇప్పుడు ఏం చెయ్యాలి కృష్ణుడితో యుద్ధం చేయాలి కృష్ణుడితో యుద్ధం చేసి కృష్ణుడిని ప్రతిఘటించేసాడు అనుకోండి తనిచ్చిన వరం ఏమైపోవాలి జెండా పడిపోయింది కాబట్టి ఇప్పుడు బాణాసురుడు ఎప్పటికి బుద్ధి వస్తుంది వీడికి కాబట్టి ఇప్పుడు కృష్ణుడి చేతిలో తాను ఓడిపోవాలి ఇది భక్తవ శంకరుడు అంటే కాబట్టి ఇప్పుడు ఏమవ్వాలి యుద్ధము చెయ్యాలి తాను ఓడిపోవాలి కృష్ణుడికి తెలుసు శంకరుడు భక్తవ శంకరుడై నాతో యుద్ధం చేస్తున్నాడు ఓడిపోతాడు కానీ ఆయన ఓడిపోవడంలో అంత ఔదార్యం ఉంది కాబట్టి ఆయన యుద్ధ రంగంలో ఉన్నంతసేపు నేను బాణాసురుడి జోలికి వెళ్ళకూడదు ఈయనకు పేరు పాడైపోతుంది కాబట్టి ఈయన కొంచెం పడిపోయినట్టు నటించే వరకు నేను ఆలోచిస్తానని కృష్ణ పరమాత్మనుకున్నారు వాళ్ళిద్దరివి ఎంత మౌనమైన మాటలండి యుద్ధం ప్రారంభమైంది ముందు వెళ్ళాలి పాపం కోట బయట ఉన్నాయనే వెళ్ళాలి కాబట్టి శంకరుడు బయలుదేరాడు యుద్ధానికి వాడు బాణాసురుడు ఐదు వందల వాయిద్యాలు మోగించి ఎంత అల్లరి తీసుకొచ్చాడో చూడండి కురపుతాహతి రేగు ధరణీ పరాగంబు పంకేరు హప్త బింబంబు బుధువ విపుల వాలాటోప విక్షేప జాత వాతాహతి వారి వాహములు విర్య కురుచిన్నని వాడి కొమ్ములు చిమ్మిన బ్రహ్మాండ భండ కర్తరమువగుల అలవోక ఖగి ఖగిల్లని రంక్యవీచిన రోదసీ కుహరంబు ఖేదిలింప గలచల్మ గల చల ధర్మ ఘంటికాన ప్రఘోషణమున దిక్తంబులాకుల తలొంద లీల కల ధౌత శలమన్నగా నుక్కు మిగిలిన వృషభేంద్రుని ఎక్కి వెడలే అపరం కైలాస పర్వతం కదిలొచ్చేస్తోందుగా వచ్చేస్తోందా అన్నట్టుగా ఉన్నటువంటి నందీశ్వరుడి మీద కూర్చుని త్రిశూలం పట్టుకుని శంకరుడు యుద్ధానికి బయలుదేరాడు పరుగు పరుగున నందీశ్వరుడు వెళ్ళిపోతుంటే ఆయన మెడలో ఉన్నటువంటి గంటలు గణ గణ మోగుతున్నాయిట లేపాక్షిబసవయ్య లేచి రావయ్య కైలాస కరిలా కదలిరావయ్యా అని ఆయన వచ్చేస్తుంటే ఆ గంటల గనగనకి లోకములు ఉత్పాతము సంభవించాయి ఒక్కసారి మోరలెత్తి అంబా అని అరిచాడు అరిచేటప్పటికీ ఆ లోకములకు ఉండేటటువంటి రోదసీ ప్రాంతం అంతా ఛిద్రమైపోయిందిట క ఎత్తి ఒక్కసారి ఊపితే ఆకాశములో ఉన్న మేఘమండలమంతా చల్లా తెదరైపోయిందిట ఆయన పాదముల నుంచి పైకి రేగినటువంటి ధూళి చేత కృష్ణుడి యొక్క సైన్యమంతా పరాగముతో కప్పబడిందిట అంత భయంకరమైనటువంటి యుద్ధం ప్రారంభమైంది ప్రారంభమైతే శివుడికి కృష్ణుడికి యుద్ధం జరుగుతోంది యుద్ధం జరుగుతుంటే శివుడు యుద్ధంలో లొంగినంత లొంగనంతసేపు బాణాసురుడి జోలికి కృష్ణుడు వెళ్ళడానికి వీల్లేదు తన వరం నిజమవ్వాలంటే కృష్ణుడి చేతిలో తను చటుక్కున ఓడిపోతే అవతల తనిచ్చిన వరానికి మినహాయింపునిచ్చినట్టు చేసినంత యుద్ధం చేసి పడిపోయినట్టు శివుడు నటించాలి కాబట్టి యుద్ధం చేసి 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 కృష్ణుడి చేత ప్రయోగింపబడినటువంటి బాణపు దెబ్బకి నందీశ్వరుడి మీద వాలిపోయాట శంకరుడు అప్పుడు బాణాసురుడి మీదకి యుద్ధానికి బయలుదేరాడు ఈలోగా శివజ్వరం అనబడేటటువంటి శక్తు ఒకటి బయలుదేరింది బయలుదేరి అది కృష్ణుడితో యుద్ధం చేస్తోంది కృష్ణుడు వైష్ణవ జ్వరాన్ని చేశాడు రెండు శక్తులు ఒకదానితో ఒకటి ఢీకొన్నాయి ఢీకొంటే శివజ్వరం విష్ణు విష్ణువుని ప్రార్థన చేసింది ఆ రోజున వారి ఏది ప్రాణభీతి ఎనసి యచుచు ఆ పాద కంజముల పడినను కావు కావు మనుచు నిటల తట ఘటితాంజలి పుటయునగుచు ఆ శివజ్వరం అంజలి ఘటించి నేను ఎటు పరిగెడితే అటువైపు విష్ణు జ్వరం కనబడుతోంది ఓ అనంత శక్తివంతుడా బ్రహ్మాండములనంత వ్యాపించి ఉన్నవాడా అనంతుడా పరమాత్మ నీ యొక్క మాయాశక్తి చేత నువ్వు ఈ లోకమునంత కనపడేటట్టు చేయగలిగినటువంటి సమర్థుడవు హేలగా పంచభూతములను సృష్టించిన వాడవు త్రిగుణముల చేత మాయలో లోకాన్ని కప్పి ఉంచేటటువంటి వాడవు అటువంటి ఈశ్వర ఆనను క్షమించు అని ఆయన పాదముల మీద పడింది పడితే ఇది విన్న వాళ్ళకి ఏం కలగాలండి ఫలితం అంటే ఉషా పరిణయంలో పార్వతీ పరమేశ్వరుల వలన కృష్ణ భగవానుడి వలన లోకమునకు ఒక గొప్ప ప్రయోజనం వచ్చింది శివకేశవులు యుద్ధం చేసుకుంటే అది పనికిరాని యుద్ధం అవదు దానివల్ల లోకమునకు ఏదో ప్రయోజనం వస్తుంది ఆ రోజున కృష్ణ భగవానుడు ఒక వరం ఇచ్చాడు ఎవరు ఉషాపరిణయ ఘట్టంలో శివజ్వరం విష్ణు జ్వరం యుద్ధం చేయడం అనేటటువంటిది ఈ శివజ్వరం చేసిన శరణాగతి విన్నారో అటువంటి వారికి ఎప్పుడూ కూడా ప్రాణాంతకమైనటువంటిదిగా జ్వరము బాధించడానికి వీలు లేదు నేను ఇస్తున్నాను అన్నాడు కాబట్టి ఎప్పుడైనా జ్వరము చేత బాధపడి ప్రాణాంతకం అవుతోందనుకుంటే ఉషాపరిణయం పారాయణం చేస్తారు ఒకసారి ఈ శరణాగతి తత్వాన్ని ఒక్కసారి చదువుకోవడం కోసమని కాబట్టి అంత గొప్ప వరాన్నిచ్చే ఇస్తే ఆ రోజున శివ జ్వరం ఉపశాంతి పొందింది వెంటనే బాణాసురుడు యుద్ధానికి వచ్చాడు పరమాత్మ చేసినటువంటి యుద్ధం వల్ల ఆ రోజున బాణాసురుడు పడిపోయేటటువంటి స్థితి వచ్చేసింది తన కొడుకుని ఎలాగైనా రక్షించుకోవాలని బాణాసురుని యొక్క తల్లి అయినటువంటి కోటర ఆ రోజున యుద్ధానికి వచ్చి ఒంటి మీద ఉన్నటువంటి వలువలన్నింటినీ విప్పేసి జుత్తు విరబోసుకుని చేతులు పైకెత్తి హాహాకారం చేస్తూ కృష్ణుడికి ఎదురు నిలబడింది ఒక స్త్రీ వివస్త్రయై జుత్తు విడివడి ఎదురు నిలబడితే ఛీ అని తల తిప్పుకుని ధనస్సు పక్కన పెట్టి కృష్ణ పరమాత్మ యుద్ధం ఆపేశాడు బాణాసురుడు కోటలోకి పారిపోయాడు మరునాడు మళ్లీ యుద్ధం ప్రారంభమైంది అప్పుడు శంకరుడు ప్రార్థన చేశాడు కృష్ణుణ్ణి నేను బయట కోట బయట రక్షణగా ఉన్నంత కాలం వీడు పడిపోవడానికి వీలు లేదు వీడు ఇటువంటి వరం అడిగాడు ఎప్పటికీ నేను వాడికి రక్షకుడని నేను రక్షకుడిగా ఉండగా వాడు మరణించాడన్న మాట రాకూడదు నేను భక్తవశంకరుడను కాబట్టి తగిన విధంగా నీవు వీడికి శిక్ష వేయవలసిరది అని అప్పుడు శివకేశవుల హృదయాలు ఒకరికొకరు తెలుసు ఉన్నది ఒక్క పదార్థము రెండుగా కనపడుతోంది కాబట్టి ఆ రోజున కృష్ణ భగవానుడు కరముల నాలుగు అగ్నేసరుడై పొడడుంది జరామరణాది అని ఆ ఉన్నటువంటి బాహువులలో తొమ్మిది వందల తొంభై ఆరు బాహువులను తన యొక్క సుదర్శన చక్ర ధారల చేత తేశాడు నాలుగు బాహువులు వదిలేశాడు ఈ వేయి చేతులు ఉండబట్టి కదా వీడి ఇంత తిక్క పనులన్నీ చేస్తున్నాడు ఈ తొమ్మిది వందల తొంభై ఆరు చేతులు తెగనరికేసి నాలుగు చేతులు వదిలేశాను ఇప్పుడు ధర్మార్థ కామ మోక్షములు వాడికి తెలిసాయి ఇప్పుడు వాడి శరీరమునందు రజోగుణ తమోగుణాలు లేవు శుద్ధ సత్వంతో ఉంటాడు ఈశ్వర నీ భక్తులలో అగ్రీశరుడు అవుతాడు బాణాసురుడు అంటే గొప్ప శివభక్తుడు అని చెప్పుకుంటారు ఎక్కడ అసుర సంఖ్య వేళలో బాణాసురుడు యొక్క చరిత్ర ఉషా అనిరుద్ధుల చరిత్ర చెప్పుకుంటారో అక్కడక్కడ విజయములు సంభవిస్తాయి అందుకని నాలుగు చేతులతో వీడిని వదిలేస్తున్నాను నీ పరివారంలో వీడు అగ్రేశ్వరుడు అవుతాడు ఇంకెప్పుడు వీడు ఉద్ధతితో కూడినటువంటి ప్రవర్తన వీడి ఎందుండదు అని ఆ రోజున కృష్ణ భగవానుడు వరణిచ్చాడు శంకరుడు సంతోషాన్ని పొందాడు ఇప్పుడు దాణాసురుడు పరమశివుని యొక్క పరివారంలో చేరిపోయాడు కాబట్టి వాడు కూడా కైలాసం బయట కాపలా ఉండాలి శంకరుడు కైలాసంలో కూర్చోవాలి ఇప్పుడు వాడు తన నిజస్థితిని గుర్తించాడు సంతోషంగా శంకరుడు కైలాసాన్ని చేరుకున్నాడు ఇప్పుడు లోపలికి వెళ్లి కోటలోకి అనిరుద్ధుడికి ఉషాదేవికి వివాహం చేసి వాళ్ళకి వస్త్రాలు మాల్యాలు ఆభరణాలు బహుకరించి ఉషా అనిరుద్ధుల్ని కృష్ణ పరమాత్మతో ద్వారకా నగరానికి సాగనంపాడు ఈ విధంగా ఉషాపరిణయం అనేటటువంటి ఘట్టము ఎన్నో రహస్యాల్ని ఆవిష్కరించింది ఎవరు ఈ ఉషాపరిణయ ఘట్టాన్ని వింటున్నారో ఎవరు బాణాసురుడు పరమశివుడంతటి వాణ్ణి తన కింకరుడిగా చేసుకున్నాడు తుట్ట తుదన నాలుగు చేతులతో పరమశివుడికే కింకరుడయ్యాడో ఈ ఘట్టాన్ని విని కృష్ణుని యొక్క విజయానికి మనసులో పొంగిపోయిన వాళ్ళు ఎవరుంటారో ఆయన నామము ఎవరు చెప్తారో అటువంటి శ్రీకృష్ణుని విజయం కథ పటించువారలెప్పుడు జయము వైకొని ఇహపర సౌఖ్యములా కల్పోన్నతి వహింతురవని కల్పాంతము వరకు ఎవరు ఈ బాణాసుర కథ వింటున్నారో కృష్ణ విజయాన్ని వింటున్నారో వాళ్ళకి సమస్త విజయములు చేకూరుతాయి అటువంటి వాళ్ళకి ఓటమి సంభవించదు జయం కావాలనుకున్నటువంటి పరిస్థితులలో ఈ ఉషాపరిణయ ఘట్టాన్ని బాణాసుర ఘట్టాన్ని ఒక్కసారి పారాయణ చేసుకుని బయలుదేరుతుంటారు అంత గొప్ప ఆఖ్యానాన్ని రోజు పరమాత్మ మన చేత పలికించి మనందరినీ ఉద్ధరించాడు ഭക്തരക്ഷക ഗോവിന്ദ ഗോവിന്ദ ഹരിോവിന ഗോവിന്ദ കരുണാസാഗര ഗോവിന്ദ ഗോവിന്ദ ഹരി ഗോവിന്ദ ഗോകുലനന്ദന ഗോവിന്ദ ശിവ കേശവ മൂർത്തി ഗോവിന്ദ ഗോവിന്ദ ഹരി ഗോവിന്ദ ഗോകുലനന്ദന ഗോവിന്ദ സ്ത്രീ പുംരുൂപോവി ഗോവിന്ദ ഹരി ഗോവിന്ദ ഗോകുലനന്ദന ഗോവിന്ദ ബിവ പത്ര ഗോവിന്ദ ഗോവിന്ദ ഹരി ഗോവിന്ദ Gokula Nandana Govinda భక్షుక సంస్కృత గోవిందోవిందరి గోకుల నందన గోవింద వడ్డీ హరి గోవిందోవిందరి గోకుల నందన గోవింద వానర సేవిత గోవింద గోవిందరి గోకుల నందన దశరథ నందన గోవింద గోవిందరి గోకుల నందన నందనందన గోవిందన గోవిందోవిందరి గోవిందో ಗೋಕುಲನಂದನ ಗೋವಿಂದ ಪಾಂಡವ ಪ್ರಿಯ ಗೋವಿ ಗೋವಿಂದ ಹರಿ ಗೋವಿಂದ ಗೋಕುಲ ನಂದನ ಗೋವಿಂದ ಬಲರಮಾನುಜ ಗೋವಿಂದ ಗೋವಿಂದ ಹರಿ ಗೋವಿಂದ ಗೋಕುಲ ನಂದನ ಗೋವಿಂದಿಣೀ ವಲ್ಲೋವಿಂದ ಗೋವಿಂದ ಹರಿ ಗೋವಿಂದ ಗೋಕುಲ ನಂದನ ಗೋವಿಂದ ಆಶ್ರಿತ ಪಕ್ಷ ಗೋವಿಂದ ಗೋವಿಂದ ಹರಿ ಗೋವಿಂದ ಗೋಕುಲ ನಂದನ ಗೋವಿಂದ ಶೇಷಾ ನಿಲಯ ಗೋವಿಂದ ಗೋವಿಂದ హరి గోవింద గోకుల నందన గోవింద శేష సాయి గోవింద గోవిందరి గోవింద గోలనందన గోవింద శ్రీనివాస గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద శ్రీ వేంకటేశ గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద శివ శివ కరుణాబ్ శ్రీ మహాదేవ శంభో సర్వం శ్రీ ఉమామేశ్వర వర బ్రహ్మార్పణమస్తు స్వస్తి